వానాకాలం రైతు భరోసాను శరవేగంగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ గత యాసంగి రైతు భరోసా బకాయిలపై మాత్రం నోరెత్తడం లేదు. ఆ బకాయిల చెల్లింపుపై ఎలాంటి ప్రకటన కూడా చేయడం లేదు. దీంతో యాసంగి రైతు భరోసాకు ప్రభుత్వం నీళ్లొదిలినట్టేనా అనే అనుమానాలు కలుగుతున్నాయి. గత యాసంగికి సంబంధించి నూట యాభై మూడు లక్షల ఎకరాలకు ఎకరానికి ఆరు వేల చొప్పున తొమ్మిది వేల రెండు వందల కోట్లు రైతు భరోసా కింద చెల్లించాల్సి ఉంది. అయితే ప్రభుత్వం కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే చెల్లించి మిగతా నాలుగు వేల రెండు వందల కోట్లను బకాయి పెట్టింది. ఇప్పటి వరకు ఈ బకాయిలను చెల్లించనే లేదు. దీంతో నాడు భరోసా దక్కని రైతులు ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్లో గత సీజన్ బకాయిలతో కలిపి పంపిణీ చేస్తారనే ప్రచారం జరిగింది. కానీ తాజాగా యాసంగి బకాయిలను పక్కన పెట్టిన ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా పంపిణీ ప్రారంభించింది. ఇప్పటి వరకు తొమ్మిది ఎకరాల వరకు అరవై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్లను పంపిణీ చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఎప్పుడూ లేనంతగా ఈ ఒక్క సీజన్లోనే ఆగ మేఘాలపై రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి సీజన్కు రైతు భరోసాను డిసెంబర్లో వేయాల్సి ఉండగా మే నెలలో జమ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో వానాకాలం రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొట్టింది. గత యాసంగి సీజన్లో సగం పంపిణీ చేసిన ప్రభుత్వం మిగతా సగానికి మొండి చేయి చూపించింది. ఈ సీజన్లో ఆగ మేఘాలపై రైతు భరోసాను పంపిణీ చేస్తుండటంతో రైతుల్లో ఆశ్చర్యంతో పాటు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని వెనుక పంచాయతీ ఎన్నికల ఆలోచన ఉన్నదనే ప్రచారం జరుగుతుంది. ఈ నెలాఖరులో ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు వెళ్లే ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలో రైతుల నుంచి వ్యతిరేకతను తగ్గించడానికి, వారిని మచ్చిక చేసుకోవడానికి హడావిడిగా రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తున్నదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.